నమస్కారం, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదులో yamadwitiya అదే అండి bhaginihastha bhojanam తేదీ, అలాగే ద్వితీయ సమయాలు, ద్వితీయ అని అంటారు, విధియ అని అంటారు. ఈ వీడియోలో మీ అందరికీ తెలియచేయబోతున్నాను. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కార్తీక శుక్ల ద్వితీయనే మనం యమద్వితీయగా జరుపుకుంటాము. ముందుగా కార్తీక మాసం ప్రారంభం మరియు ముగింపు తేదీలను అయితే చూద్దాము. కార్తీక మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే అక్టోబర్ ఇరవై రెండు బుధవారంతో అయితే కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఎప్పుడు ముగుస్తుంది అంటే నవంబర్ ఇరవై గురువారంతో అయితే మనకి కార్తీక మాసం అనేది ముగుస్తుంది. కార్తీక మాసం వచ్చిన రెండో రోజునే మనం bhaginihastha bhojanam యమద్వితీయగా జరుపుకుంటాము. అంటే కార్తీక శుక్ల ద్వితీయనే సంవత్సరం yamadwitiya bhaginihastha bhojanam తేదీ వచ్చి అక్టోబర్ ఇరవై మూడు గురువారం. ఈ రోజైతే సోదరుడు సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేసి అలాగే సోదరికి సౌభాగ్య వస్తువులు కానుకగా ఇస్తే చాలా విశేషమైన ఫలితం అయితే లభిస్తుంది. అంటే అపమృత్యు దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. అలాగే సోదరికి సౌభాగ్యం లభిస్తుందని ప్రతీతి. ఇంకా ద్వితీయ సమయాలను చూద్దాము. ద్వితీయ సమయాలు ఎప్పుడు ప్రారంభమవుతాయి, ఎప్పుడు ముగుస్తాయి అంటే అక్టోబర్ ఇరవై రెండు బుధవారం సాయంత్రం ఐదు యాభై మూడుతో అయితే ద్వితీయ గడియలు ప్రారంభమవుతాయి. ఎప్పుడు ముగుస్తాయి అంటే అక్టోబర్ ఇరవై మూడు గురువారం రాత్రి ఏడు యాభై ఐదుతో మనకు ద్వితీయ గడియలు అనేవి ముగుస్తాయి. ఈ సమయం లోపల సోదరుడు సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేస్తే చాలా మంచిది. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అండ్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చితే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.